కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట గ్రామంలో 191 బూతుల్లో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బుట్టా రేణుక ఈ ఎన్నికల్లో 50,000 మెజార్టీతో గెలుపొందుతుందని, కర్నూలు జిల్లాలో ఉన్న అసెంబ్లీ స్థానాలన్నీ వైసీపీ కైవసం చేసుకుని జగన్ మరోసారి సీఎం అవడం ఖాయమని ఎర్రకోట చెన్నకేశవరెడ్డి అన్నారు.
ఇవాళ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి ఎంపీకి ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుట్టా రేణుకమ్మ గారు కనీసం 50,000 మెజార్టీతో ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో గెలుపొందుతారు. అదేవిధంగా బివై రమేష్ కూడా కర్నూలు నియోజకవర్గంలో దాదాపు 2 లక్షల ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ పైన గెలుస్తుంది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మొత్తం కర్నూలు జిల్లాలో కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు 7కి 7 గెలిచి ఒక వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక కంచుకోటగా నిరూపించబడుతుంది. అదేవిధంగా రేపు ఏర్పడబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కీలకంగా కర్నూలు జిల్లా నిలుస్తుంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ రాయలసీమ మొత్తం కూడా 54 సీట్లకి 54 గెలిచి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తాం.